అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. వివిధ కోర్సులకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే ఉచితంగా మెడిసిన్ free mbbs కోర్స్ పూర్తి చేసేందుకు ఉన్నటువంటి ఒక అరుదైనటువంటి అవకాశాన్ని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం ఈ వీడియోలో చేస్తున్నాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, మరింత మందికి చేరేందుకు తగ్గట్టుగా ఈ వీడియోని షేర్ కూడా చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మరింత విలువైనటువంటి సమాచారం మీ దృష్టికి వచ్చేదానికోసం అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Sri Madhusudan Sai Institute of Medical Science and Research S S I M S R Bengaluru సమీపంలో ఉంది, కర్ణాటకలో. చాలా చాలా పెద్ద ఇన్స్టిట్యూట్. ఎంత పెద్దదంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా ప్రారంభించినటువంటి విద్యా సంస్థ. రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైంది. ఇప్పుడు మూడో బ్యాచ్కి అడ్మిషన్స్ ప్రారంభం కాబోతున్నాయి. neet ug రాస్తున్నటువంటి విద్యార్థులందరికీ ఇదొక చాలా చాలా మంచి అవకాశం. కేవలం ఎంబీబీఎస్ నాలుగున్నరేళ్ల కోర్సు, ఆ తర్వాత ఒక సంవత్సరం ఇంటర్న్షిప్, ఐదున్నరేళ్ల కోర్సు మాత్రమే కాదు, మొత్తం హాస్టల్ ఫెసిలిటీ సహా అంతా ఫ్రీ. ఎటువంటి ఫీజు మీ దగ్గర వసూలు చేయరు. అయితే అక్కడ జాయిన్ కాబోయేటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా పూర్తిగా హాస్టల్లోనే ఉండాలి. అది ఒక కండిషన్ అయితే, రెండోది ముఖ్యమైనటువంటి కండిషన్ ఏంటంటే, ఐదేళ్ల పాటు మీరు అక్కడ కోర్సు చేస్తున్నప్పుడు మరొక ఐదేళ్ల పాటు అక్కడ సర్వీసు అందించాలనేటువంటి ఒప్పందం మీద సంతకం చేయాల్సి ఉంటుంది. అలాంటి ఒప్పందానికి బాండ్కి అంగీకరించాల్సి ఉంటుంది. అంటే ఐదున్నరేళ్ల పాటు మీ కోర్సు ఉచితంగా చెప్పినందుకు మీకు హాస్టల్ ఫెసిలిటీ సహా మొత్తం ఎంబీబీఎస్ కోర్స్ అంతా ఫ్రీగా అందించినందుకు మీరు ఒక ఐదేళ్ల పాటు అక్కడ సర్వీస్ చేయాల్సి ఉంటుంది. ఐదేళ్ల పాటు సర్వీస్ ఉచితంగా కాదు, మీరు ఐదేళ్ల పాటు చేసినటువంటి సర్వీస్కి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎంబీబీఎస్ గ్రాడ్యుయేట్కి ఏ రీతిలోనైతే జూనియర్ డాక్టర్గా స్టైఫండ్ ఇస్తుందో అదే రీతిలో ఆ సంస్థ మీకు స్టైఫండ్ ఇస్తుంది, లేదంటే వేతనం ఇస్తుంది. ఆ వేతనానికి మీరు పనిచేయాల్సి ఉంటుంది. కానీ ఐదేళ్ల పాటు మాత్రం వాళ్ళు చెప్పినటువంటి సంస్థల్లో పనిచేయాల్సి ఉంటుంది. ఆ విద్యా సంస్థకు సంబంధించి అనేక చోట్ల బ్రాంచెస్ ఉన్నాయి. ఆ బ్రాంచెస్లో ఎక్కడ అవసరమైతే అక్కడ ఐదేళ్ల పాటు సేవలు అందించాల్సి ఉంటుంది. అలాంటి ఒప్పందానికి మీరు సిద్ధమైతే ఇది ఈ ఇన్స్టిట్యూట్లో మీకు పూర్తిగా ఎంబీబీఎస్ కోర్సు ఉచితంగా చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఎట్లా, కర్ణాటకలో ఉంది కదా, లోకల్ కోటా కాదు కదా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టూడెంట్స్కి అక్కడ ఎలా అవకాశం వస్తుంది అని అంటే, ఇది ఒక డీమ్డ్ యూనివర్సిటీగా మొత్తం సీట్లన్నీ నాన్ లోకల్ కోటాలో కూడా భర్తీ చేయడానికి కోసం చాలా అవకాశాలు ఉన్నాయి. నాన్ లోకల్ కూడా ఎక్కువ సీట్లు కేటాయించే దానికోసం ఛాన్స్ ఉంది. కాబట్టి లోకల్ నాన్ లోకల్ అనే సంబంధం లేకుండా ఎవరైనా మేము ఎంబీబీఎస్ పూర్తి చేయాల్సిందే అని అనుకుని, మాకు ఆర్థిక పరిస్థితి అనుకూలించట్లేదు అనుకుని ప్రతిభ ఉంటే వాళ్ళందరికీ ఖచ్చితంగా ఈ ఇన్స్టిట్యూట్ ఛాన్స్ ఇవ్వబోతోంది. ఐదేళ్ల కోర్సు, ఐదేళ్ల పాటు అక్కడ సేవలు అందించడానికి అంగీకరించినటువంటి షరతు మీద అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా చాలా అరుదైనటువంటి అవకాశం ఇది. డీమ్డ్ యూనివర్సిటీ చాలా ఉన్నతమైనటువంటి ప్రమాణాలు ఉంటాయి. చాలా సాధారణ మెడికల్ కాలేజీగానో చూడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రికి ఓపీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి బెస్ట్ కాలేజ్ ఏంది, మెడిసిన్ కోర్సుకి బెస్ట్ కాలేజ్ ఏంటంటే ఎక్కడ ఓపీ ఎక్కువ ఉంటే అది బెస్ట్ కాలేజ్గా ఫస్ట్ క్రైటీరియాగా చూస్తూ ఉంటారు. ఎయిమ్స్ అన్నీ టాప్లో ఉండడానికి, ఏపీలో అయితే Andhra medical college number వన్గా ఉండడానికి, తెలంగాణలో అయితే ఉస్మానియా లేదంటే గాంధీ ఆసుపత్రులు ముందంజలో ఉండడానికి అన్నింటికీ కారణం ఓపీ. ఓపీ పెద్ద సంఖ్యలో పేషెంట్స్ వస్తున్నప్పుడు అక్కడ అనేక రకాల పరిశోధనలకి, పరిశీలనలకి విద్యార్థులు నేర్చుకునే దానికోసం అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయా మెడికల్ కాలేజీలని టాప్ కాలేజీలుగా పరిగణిస్తారు. సో అలాంటి అత్యధికంగా ఓపీ ఉండి చాలామంది రోగులకి మెరుగైనటువంటి సేవలు అందించడానికి ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో ఆసుపత్రి అందుబాటులో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్గా ఎస్ఎస్ఐఎస్ఎంఎన్ఆర్. కాబట్టి ఇక్కడ మీరు కోర్సు చేయడానికి ఉత్సాహం ఉంటే, ఎంబీబీఎస్ చేయాలనేటువంటి లక్ష్యం ఉంటే, ఆర్థిక పరిస్థితి అనుకూలించట్లేదని ఏదైనా మీరు సతమతమవుతుంటే చాలా మంచి ఆప్షన్గా మీకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పరిశీలించండి. Sri Madhusudana Sai Institute of Medical Science and Research. ఎవరైనా సరే free medical education, five year service commitment and on campus residency. ఐదేళ్ల పాటు అక్కడే ఉండాల్సి ఉంటుంది. అక్కడ ఉండేదానికి ఒప్పందం కుదిరితే మాత్రం ఖచ్చితంగా admissions are subject to the following conditions. Conditions కూడా పెట్టారు. Abide by the rules and regulation of the university including hostel regulations అన్నిటికీ అంగీకరించాల్సి ఉంటుంది. ఈ compulsory serve in any of the free hospitals established by or registered with the university or allied trusts trusts allied trusts. దీనికి అనుబంధంగా ఉన్నటువంటి ట్రస్టులన్నీ నడుపుతున్నటువంటి ఆసుపత్రుల్లో ఎక్కడో చోట ఐదేళ్ల పాటు పనిచేయాల్సి ఉంటుంది. ఈ దీనికి ఒప్పుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా యూనివర్సిటీ హాస్టల్లోనే ఫెసిలిటీ ఇచ్చి వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ సీట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇది కల్బుర్గి కర్ణాటకలో ఉంది. చాలా అక్రిడిటెడ్ నేషనల్ మెడికల్ కౌన్సిల్ గుర్తింపు పొందినటువంటి మెడికల్ కాలేజ్. చాలా మంచి ఇన్స్టిట్యూట్గా మనం భావించాల్సి ఉంటుంది. చాలా మంచి కోర్సు ఇక్కడ చేయడానికి ఉంటుంది. దీనికి స్టూడెంట్స్ ఖచ్చితంగా పదిహేడేళ్ల వయసు నిండాల్సి ఉంటుంది. ముప్పై ఒకటి డిసెంబర్ నాటికి candidate must have passed in the subjects of physics, chemistry, biology and English individually and must have obtained a minimum fifty percent marks. ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తో మీరు బైపీసీలో ఇంటర్మీడియట్ చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా neet ug రాయాల్సి ఉంటుంది. నీట్ యూజీలో క్వాలిఫైడ్ అయినటువంటి వాళ్ళకి మాత్రమే ఇక్కడ సీట్లు ఇస్తారు. ఇక కర్ణాటకలో దీనికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ జరుగుతుంది. కేఈఈలో మీరు అడ్మిషన్ కోసం అప్లై చేయాల్సి ఉంటుంది. కర్ణాటక ఎగ్జామినేషన్ అథారిటీ ఆధ్వర్యంలో జరిగేటువంటి కౌన్సిలింగ్ ద్వారా ఇక్కడ సీట్లన్నీ భర్తీ చేస్తారు. సో కర్ణాటక ఎగ్జామినేషన్ అథారిటీలో మీరు అప్లై చేసుకుంటే ఇక్కడ సీటు దక్కడానికి అవకాశం ఉంటుంది. సో వాళ్లే లోకల్, నాన్ లోకల్కు ఉన్నటువంటి కోటా ఎంత, ఏ కోటాలో ఎవరికి అవకాశం ఉంటుంది అన్నింటినీ పరిశీలించి మెరిట్ ప్రాతిపదికన సీట్స్ ఇస్తారు. ప్యూర్లీ మెరిట్, ఇంక ఇందులో పరిశీలించే దానికోసం ఏమీ ఉండదు. ప్యూర్లీ మెరిట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి డొనేషన్ ఉండదు. బి కేటగిరీ సీట్ అయినా, సి కేటగిరీ సీట్ అయినా, ఏ సీట్ అయినా సరే మొత్తంగా ఫ్రీ. కాబట్టి ఎంబీబీఎస్ కోర్సుని ఉచితంగా పూర్తి చేసేదానికోసం ఉన్నటువంటి ఏకైక అవకాశంగా, చాలా మంచి అవకాశంగా మనం కూడా చెప్పాల్సి ఉంటుంది. ఎవరికైనా ఆసక్తి ఉంటే ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. చాలా మంచి మంచి అవకాశం మీకు రావడానికి. ఐదేళ్ల పాటు సర్వీస్, ఖచ్చితంగా ఐదేళ్ల సర్వీస్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలోనే కాదు, తెలంగాణ కాదు, దేశంలో ఎక్కడైనా సరే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు రూరల్ సర్వీస్ కనీసంగా మూడేళ్లు పూర్తి చేయాలన్నటువంటి కండిషను అందరు ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి ఉంటుంది. ఏజెన్సీలో ఒక ఏడాదిగా కనీసం, అదేవిధంగా రూరల్ ప్రాంతాల్లో రెండేళ్లు పనిచేయాలన్నటువంటి నిబంధన అన్ని చోట్ల ఉంటుంది. కాబట్టి అదే రీతిలో ఉచితంగా మెడిసిన్ చదివించినందుకు గాను ఐదేళ్ల పాటు ఇక్కడ కోర్సు చేయాలన్నటువంటి కండిషన్ పెట్టారు. అవసరమైతే పీజీకి వెళ్ళి వచ్చిన తర్వాత అయినా సరే ఐదేళ్ళు మేము చేస్తాం అనేటువంటి షరతుకు కూడా ఇక్కడ యూనివర్సిటీ వాళ్ళు అంగీకరిస్తారు. కాబట్టి అలాంటివన్నీ మీకు పరిశీలనలో గమనంలో ఉంచుకుని మీకు ఇష్టమైతే మాత్రం ఇక్కడ ఫ్రీగా ఎంబీబీఎస్ చేయడానికి ఉన్నటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. neet ug twenty twenty ఫైవ్కి ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ అందరికీ ఇది చాలా మంచి అవకాశం. ఎవరైనా సరే ఎక్కడైనా అవకాశాలు కోల్పోయాము, మాకు ఆర్థిక పరిస్థితి అనుకూలించట్లేదు అనేటువంటి సమస్యతో సతమతమవుతున్నాము అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ఇది మంచి ఆఫర్గా ఉంటుంది. కాబట్టి ఒకసారి పరిశీలన చేయండి. అవసరమైతే బెంగళూరు దగ్గరలోనే కల్బుర్గిలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ యూనివర్సిటీని కూడా ఒకసారి పరిశీలించండి. మీరు స్వయంగా వెళ్ళి విజిట్ చేయండి. మీకు మరింత అవగాహన పెరగడానికి అవకాశం ఉంటుంది. అక్కడ ఉన్న పరిస్థితుల్ని పరిశీలించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే రెండు బ్యాచెస్ అక్కడ twenty twenty three batch, twenty twenty four batches అన్నీ అక్కడ ఉన్నాయి. థర్డ్ బ్యాచ్కి ఇప్పుడు స్టూడెంట్స్కి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి పరిశీలించి మీకు అన్నీ కుదురుతాయి అనుకుంటే ఒకసారి క్యాంపస్లో ఎంట్రన్స్ కోసం ప్రయత్నం చేయండి. అవకాశం దక్కితే మాత్రం ఖచ్చితంగా దాన్ని వదులుకోకుండా ఉపయోగించుకోండి. ఇది ఈరోజు వీడియో. ప్రతిరోజు ఇదే రీతిలో మనం అనేక రకాల విద్యారంగపరమైనటువంటి సమస్యల్ని, అనేక రకాలైనటువంటి అంశాలని మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.